నాకు ఈ పలానా ఆఫర్ ఉంది, అమ్ముదాం అనుకుంటున్నా అంటే నేను ఆపేశా. నువ్వు ఇలా తక్కువకి సెటిల్ అవ్వకు, this film, this story, ఈ సైక్ సిద్ధార్థ అనే స్టోరీ చాలా పెద్ద పొటెన్షియల్ ఉన్నటువంటి కథ, కమర్షియల్గా చెప్పే కదా వరుణ్. నువ్వు ఏదో నీకు వచ్చే ఈ కొద్ది you know peanuts, అంటే పీనట్స్ అనటం ఆ, తప్పుగా అనిపించవచ్చు, కానీ ఆ తక్కువ డబ్బులకి సెటిల్ అవ్వకు, నమ్మకం ఉంది నాకు, I take it to next level అని చెప్పి అక్కడి నుంచి నేను పిక్ చేయడం స్టార్ట్ చేశాను. చూశాను తన డైరెక్షన్ స్కిల్స్. అండ్ వరుణ్ చెప్పినట్టు ఒకటి రెండు ప్రొడ్యూసర్స్ దగ్గరికి వెళ్ళటం, వాళ్ళు నన్ను రిజెక్ట్ చేయటం, ఆ, నా మీద, of course I respect them commercials పరంగా, బట్ మేమిద్దరం కలిసి పిచ్ చే పిచ్ చేసాం. అండ్ నమ్మడానికి పూర్తి కారణం ఒక డెమో ఫిలిం అయితే ఈ సినిమా రాసుకున్న దాన్ని లైన్ స్కెచ్ అంటారు. అంటే పెన్సిల్, I mean characters అన్ని సింగిల్ లైన్ స్కెచెస్లో ఉంటాయి. వాటన్నిటిని యానిమేట్ చేసి యానిమేటిక్స్లో దాన్ని అంతా రెండు గంటల పాటు సినిమా పెట్టి రిలీజ్ అయిన తర్వాత ఆ ఫుటేజ్ కూడా ఇస్తాం బయటికి. దానికి డబ్బింగ్ చెప్పి మేము యూట్యూబ్ నుంచి రెఫరెన్స్ మ్యూజిక్ వేసి మేము సినిమా ఫస్ట్ చూసుకున్నాం క్లియర్గా. సో ఆ పూర్తి నమ్మకంతో I was like, ఇంకా అది ఇది కాదు మామ, నేను త్రీ ఇయర్స్ గ్యాప్ తీసుకున్నాను ఆ, సవారీ, దాని తర్వాత ఇంకా ఆ డబ్బులన్నింటినీ కొంచెం కొంచెం దాచుకుంటున్నాను నా మీద నేను ఇన్వెస్ట్ చేసుకోవడానికి. ఆ డబ్బంతా తీసుకొచ్చి ఇంకా వరుణ్ని నమ్మి ఇన్వెస్ట్ చేయడం జరిగిందన్న. అలా lot of reasons how I trusted Varun and he did complete justice to it. Thank you.
ఏ ఊకో, గాడ్ ప్రామిస్ మంచిగా తీస్తా అంటే ఒప్పేసుకోలే నువ్వు.
నందు గారు, హలో అండి.
Hi sir, hi.
అంటే మీకు this could be your moment. చాలా ఎమోషనల్ అయ్యారు.
Yeah,
I understand, almost nineteen years journey అని చెప్పుకుంటూ వచ్చారు.
అంతే కదా సార్, టూ డెకెట్స్ సార్, అంటే ఇంకో one ఇయర్లో ఒక్క సోలో హీరోగా ఒక్క హిట్ లేదనే బాధ, ఇంతమందిని ఇలా చూసి ట్రైలర్ని అప్రిషియేట్ చేస్తుంటే ఇంకా ఆగలేదు అంతే.
Uh, yeah, అవును. హోప్ఫుల్లీ టూ డెకేడ్ సెలబ్రేషన్ ఒక సక్సెస్తో చేసుకుంటారు.
Thank you sir, thank you, thank you, thank you, with all your blessings.
But one thing I want to say you, but we're living in interesting times.
Yeah,
ఇక్కడ పెద్ద పెద్ద హీరోలు, సెటిల్డ్ స్టార్డమ్ అనుకున్న వాళ్ళందరూ ఒక ఫ్రైడే చాలా స్ట్రగుల్ అవుతున్నారు. ఇప్పుడు ఎవరో లేని వాళ్ళు ఆల్మోస్ట్ ఆ ఒక ఫ్రైడే వచ్చిన రోజు ఎక్కడో ఉండిపోతున్నారు అది.
డెబ్బై కోట్లు వంద కోట్లు కొడుతున్నారు సార్.
సో hopefully ఒక ఫ్రైడే మీది కూడా కావచ్చు.
Yeah,
Don't lose heart.
thank you so much sir for the positive words, thank you.
Yeah, and cinema విషయానికి వచ్చేటప్పటికి క్యాప్షన్ మీలాంటి యువకుడు కదా అన్నారు. బట్ చూస్తుంటే చాలా ఎక్సెంట్రిక్ బిహేవియర్గా ఉంది. ఏమో, చాలా మందికి లోపల ఉండాలని ఉండొచ్చేమో కానీ ఎవరో అలా ఉండేవాళ్ళు తక్కువ ఉంటారు మార్కెట్లో.
Yeah,
అలాంటిది నాన్ సింక్లో ఉన్నట్టుంది క్యాప్షన్.
లేదు సార్, యాక్చువల్గా this comes from a very personal level of understanding the characters like that. మేము, నేను కానీ వరుణ్ కానీ మేము చూసింది, ఆ, పేరు చెప్పలేం కానీ ఈ కథ జరిగింది సార్ ఒకళ్ళకి. ఆనెస్ట్గా చెప్తున్నాను, ఈ కథ జెన్యున్గా ఒకళ్ళకి జరిగిన కథ. ఈ కథలో ఒక భాగం, రెండో భాగం అందరికీ జరుగుతుంది.